నమస్తే. భాగ్యనగరంలో బోనాల సందడి కొనసాగుతోంది. పాత బస్తీ లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. మరోవైపు ఆలయ అధికారులు కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేశారు.
పాస్ ఉన్న వాళ్ళకు పంపించడం ముందు అక్కడ వాళ్ళ కొంచెం బ్రేక్ అయిపోయింది బాగా లైను. జాగ్రత్త జాగ్రత్తగా పెట్టుకోండి.
భాగ్యనగరంలో బోనాల సందడి కొనసాగుతోంది. పాత బస్తీ లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. మరోవైపు ఆలయ అధికారులు కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేశారు. రైట్, ఇక భాగ్యనగరంలో బోనాల సందడి కొనసాగుతోంది. ఇటు పాత బస్తీ లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. మరోవైపు ఆలయ అధికారులు కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేశారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రియాంక లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి ఆలయం దగ్గర నుంచి మరిన్ని వివరాలు అందిస్తారు. ప్రియాంక, ఇప్పటి వరకు ఎంతమంది భక్తులు వచ్చారు? ఎలాంటి ఏర్పాట్లు చేశారు అధికారులు?
ఏ శ్వేత, పొద్దు నుంచి చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కూడా అమ్మవారి అమ్మవారిని బోనాలు అమ్మవారికి అయితే బోనాలు సమర్పించడానికి అయితే పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. ఆ పొద్దు నుంచి భక్తుల తాకిడి కూడా పెరుగుతూ వస్తుంది. కోరిన కోరికలు తీర్చే ఆ అమ్మవారిని అయితే కొంగు బంగారంగా అయితే కొలుస్తున్నారు. ఇక్కడ ప్రస్తుతం మరి ఇక్కడ ఒక చిన్నారి భక్తురాలు అయితే ఉన్నారు. ఆమెను అడిగి తెలుసుకుందాం. ఆ పాప హాయ్, మీరు చెప్పండి అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
శాలిబండ.
శాలిబండ. అమ్మవారి చాలా మహిమగల అమ్మవారిగా కొలుస్తారు కదా, అమ్మ గురించి అమ్మ గురించి రెండు మాటలు చెప్పండి.
అవునమ్మా. అంటే ప్రతి స- అమ్మ మనకు ప్రతి సంవత్సరం పొడవుగా మనకు అన్నం పెడుతుంది. ఒక్క స- ఒక్క రోజు మన ప్రేమతో అన్నం పెడతాం, అందుకోసమే మనం బోనాలు సమర్పించుకుంటాం మనము. మా పాప ఇది థర్డ్ టైం బోనం తీసుకురావడం అమ్మవారికి. నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతాం.
అమ్మవారిని అయితే సకాలంలో పంటలు పండేలా అయితే అలాగే ఎలా ఎలాంటి అనారోగ్యాలు కూడా దరికి చేరకుండా ఉండడానికి తమ పాడి పంటలకు కుటుంబ క్షేమం కోసం అయితే అమ్మవారిని కొంగు బంగారంగా కొలవడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, పెద్ద ఎత్తున భక్తులు అయితే అమ్మవారికి బోనం సమర్పించడానికి అయితే వస్తున్నారు. ఆ తెలుగు రాష్ట్రాల నుంచి కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా అమ్మవారికి బోనం సమర్పించడానికి అయితే ఎంతో నిష్ఠతో పొద్దుగాలే లేచి ఆ ఎంతో భక్తితో అయితే అమ్మవారికి బోనం సమర్పించడానికి అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇంకా ఏర్పాట్ల విషయాలకు వస్తే శ్వేత, ఇక్కడ ఆ సీసీ కెమెరాలతో పాటు she teams కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భద్రతా సిబ్బంది అయితే ఈసారి చాలా పెద్ద ఎత్తున చేయడం చేయడం జరిగిందనే చెప్పాలి.
దాంతో పాటు ఇక్కడ భక్తులు ఒకరినొకరు తోసుకోకుండా అయితే ఇక్కడ బార్ గేట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఇక్కడ ఒక పల్లె వాతావరణం అయితే కనిపిస్తుంది శ్వేత. మరింత సమాచారం నాతో పాటు ఉన్న సుప్రియ అందిస్తుంది.
ఎస్ శ్వేత, ఇక్కడ చూసుకున్నట్టయితే లాల్ దర్వాజాలోని శ్రీ సింహవాహిని మహంకాళి అమ్మవారి దగ్గర మాత్రము భక్తుల తాకిడి పెరిగిందనే చెప్పాలి శ్వేత. అయితే ఉదయం నుంచి చూసుకున్నట్టయితే ఉదయం ఐదు గంటల నుంచి ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మాత్రము దర్శనంకి అనుమతిస్తున్నారనే చెప్పాలి. అయితే ఇక్కడ భక్తులు మాత్రము పెద్ద ఎత్తుననే వస్తున్నారు. అయితే ఈ ఇక్కడ లాల్ దర్వాజాలో జరిగే బోనాలు మాత్రము గత నూట పదహారు సంవత్సరాల నుంచి ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. అయితే నూట పదహారు సంవత్సరాల నుంచి ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. అయితే పంతొమ్మిది వందల ఎనిమిదిలో లాల్ దర్వాజా బోనాలను మహారాజా కిషన్ ప్రారంభించారు. అయితే బోనాల జాతరకు అప్పటి నుండి ఆ అప్పట్లో హైదరాబాద్ నవాబ్ మీర్ మహబూబ్ అలీ ఖాన్ కూడా ఏదైతే ఇక్కడ మహంకాళి అమ్మవారు ఉన్నారో అమ్మవారికి ప్లేస్ కూడా ఇచ్చారు శ్వేత. అయితే ఇక్కడ ప్రత్యేకంగా లాల్ దర్వాజాలో బోనాలు జరగడానికి కారణం ఏంటంటే అప్పుడు అప్పటి కాలంలో వరదలు రావడంతో మాత్రం అమ్మ నీదే దయ అన్నట్టు ఆ దయ అని మొక్కి మాత్రం నవాబులు అప్పుడు అప్పుడు బంగారు చాటల బోనం సమర్పించారు. ఆ తర్వాత ఈ ఆనవాయితీ మాత్రం గత నూట పదహారు ఏళ్ల నుంచి వస్తుంది. అయితే ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువగా కురుస్తుంటాయి కాబట్టి ఈ కాలంలో అంటువ్యాధుల ప్రబలించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే బోనం ఏదైతే మనం చేస్తూ ఉంటామో మట్టి కుండతో పసుపు, అన్నము, ఆ వేపాకులు ఇవన్నీ యాంటీబయాటిక్ కాబట్టి ఎక్కువగా ఆ మట్టి కుండలలో అయితే బోనం చేస్తూ ఉంటారు. అయితే లాల్ దర్వాజాకి బోనాలకు సంబంధించిన హిస్టరీ అయితే ఇది శ్వేత. అయితే ప్రజెంట్ నేనైతే ఇప్పుడు లాల్ దర్వాజా దగ్గర మనం విజువల్స్ లో కూడా చూసుకున్నట్టయితే భక్తుల రద్దీ మాత్రం ఎక్కువగానే ఉంది అని చెప్పాలి. ఆ శివసత్తులు పొద్దు నుంచి పెద్ద ఎత్తున వచ్చినారు. అయితే ఇక్కడ అసలు లాల్ దర్వాజా బోనాలు అనగానే ప్రతి ఒక్కరికి గుర్తుకొచ్చేది మాత్రం పోతరాజులు. అయితే లాల్ దర్వాజాకి మాత్రం పోతరాజులే స్పెషల్ అని చెప్పాలి. అయితే పలు జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి పోతరాజులను చూడడానికి మాత్రం ఇక్కడ పెద్ద ఎత్తునే వస్తూ ఉంటారు. అంటే ఎక్కడ జరిగిన పోతరాజులు ఉండడం వేరు, లాల్ దర్వాజా బోనాలకి పోతరాజులు వేరని చెప్పాలి శ్వేత. అయితే ఒక్కసారి ఆ అసలు భక్తులతో కూడా మనం ఒక్కసారి మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. అంటే వాళ్ళు ఉదయం ఎప్పుడు వచ్చిన, ఉదయం నుంచి వాళ్ళ దర్శనం ఎలా జరుగుతుంది, లేదా వాళ్ళు ఏ టైంకి వచ్చినా ఒకసారి వాళ్ళతోనే భక్తులతోనైతే మనము ఒక్కసారి మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము శ్వేత. చెప్పండి అమ్మా, మీరు ఎప్పుడు వచ్చినారు దర్శనంకి? మీ దర్శనం అయిపోయిందా?
దర్శనం అయిపోలే మేడం, ఇంకా చేసుకోవాలి.
ఓకే,
మాది కడప జిల్లా, మేము చూడ్డానికి అదే పనిగా వచ్చినాం.
కడప నుంచి మీరు ఇక్కడికి వచ్చినారా?
ఆ
ఎప్పుడు వస్తుంటారా అమ్మా? ఇదే ఈ సంవత్సరం?
ఈసారి వచ్చాం.
ఓకే, ఎలా అనిపిస్తుంది మరి మీరు హైదరాబాద్ కి కడప నుంచి వచ్చినారు కదా, ఎలా అనిపిస్తుంది?
బాగుంది, సంద సంబరంగా ఉంది, చాలా సంబరంగా ఉంది.
ఓకే ఆ శ్వేత, మనం చూసుకున్నట్టయితే ఇక్కడ నుంచే కాకుండా కడప జిల్లా నుంచి అంటే బోనాలు చూడడానికి మాత్రంగానే స్పెషల్ గా ఆ ఇక్కడికి వచ్చినారని చెప్తున్నారు భక్తులు. అయితే కడప నుంచి ఇక్కడికి రావడం అంటే ఆ మామూలు మాటలే కాదని చెప్పాలి చెప్పాలి శ్వేత. అయితే ఇక్కడ కొంతమంది శివసత్తులు కూడా ఉన్నారు, ఒకసారి వాళ్ళని కూడా మనము మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, లాల్ దర్వాజాల బోనాలు ఎలా జరుగుతున్నాయి, మీకు ఎలా ఉంది?
మంచిగా జరుగుతున్నాయి బిడ్డ.
అంత మంచిగా జరుగుతున్నాయి, మంచి సంతోషం ఉంది, ఆనందంగా ఉంది. భక్తులు కూడా ఈసారి ఎక్కువ వచ్చారు, ఈసారి ఎక్కువ వచ్చారు భక్తులు కూడా. సంతోషం ఉంది, ఆనందంగా ఉంది. భక్తులు కూడా ఒక లడాయి లేకుండా, కొట్లాట లేకుండా, ఏ విషయంలో కానీ ఒక నూకుతుర్రు దొబ్బుతుర్రు అని ఏం లేకుండా మంచిగానే వస్తుర్రు, మంచిగా దీవెన తీసుకుర్రు. అమ్మవారు కూడా మమ్మల్ని చల్లగా చూస్తుంది, భక్తులు కూడా చల్లగా వస్తుంది. ఏ దొంగతనాలు కానీ ఏవి కానీ తాగి వరినట్టు కానీ ఏది లేదు, అంత చల్ల సంతోషంగా ఉన్నది, నాకు ఆనందంగా ఉన్నది. ఈ మూడు సంవత్సరాల నుంచి వస్తున్నా, నాకు మంచిగా అయింది. నేను అనుకోకుండా వస్తున్నా, వచ్చేసిన. నేను నేను చదువుకుంటా బొట్టు పెట్టుకుంటే నా దగ్గర వస్తూనే ఉంటారు భక్తులు, నా దగ్గరికి వస్తారు, నేను బొట్టు పెడుతూనే ఉంటా.
సో శ్వేత, ఇక్కడ భక్తులకి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా మాత్రము భారీ బందోబస్తు మధ్యన ఆ బోనాలు అయితే ఏర్పాటు చేశారు. రెండు వేలకు పైగా పోలీసు బందోబస్తు, ఐదు వందలకు పైగా సీసీ కెమెరాల మధ్యలో మాత్రం బోనాలు అంగరంగ వైభవంగా లాల్ దర్వాజా దగ్గర జరుగుతున్నాయనే చెప్పొచ్చు శ్వేత. అయితే ఉదయం నుంచి భక్తుల తాకిడి మాత్రము పెద్దగానే ఉండే, ఇప్పుడు మాత్రం కొంచెము ఆ ఈ సాయంత్రం సమయంలో మాత్రం భక్తుల తాకిడి కొంచెం తగ్గిందని చెప్పాలి. అయితే నెక్స్ట్ ఇంకొక గంట తర్వాత అయితే భక్తుల తాకిడి పెరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇప్పటికే సుమారు లక్షన్నరకు పైగా మాత్రం భక్తులు ఇక్కడికి హాజరై హాజరైనారు శ్వేత. అయితే ఇంకా నెక్స్ట్ ఇప్పుడిప్పుడే భక్తుల తాకిడి తగ్గింది కాబట్టి ఇంకొక గంట తర్వాత ఇంకా భక్తుల తాకిడి కూడా పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అయితే ఈసారి మాత్రం ఇక్కడ నూట పదహారవ సంవత్సరంగా ఆ ఎంతో ఘనంగా బ్రహ్మోత్సవాలు కూడా ఇక్కడ జరుపుతున్నారు శ్వేత. అయితే ఒకసారి మనం మరికొంతమంది భక్తులతో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చినారు? ఎప్పుడు మీరు బోనం చేస్తూ ఉంటారా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎప్పుడు చేస్తారా? ఎప్పుడు ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నారు?
ఎప్పుడు చేసాం, ఎన్ని ఇయర్స్ చేస్తాం.
సో ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా? మీకు ఏమైనా ప్రాబ్లం గా ఉందా?
ఏం ప్రాబ్లం లేదు, అంత మంచిగానే ఉంది.
సో ఇది శ్వేత, ఇక్కడ నుంచి లాల్ దర్వాజాలోని అప్డేట్స్. అయితే ఇక్కడ భక్తులు కూడా చాలా సంతోషంగా ఉన్నారనే చెప్పాలి. అయితే శివసత్తుల పోతరాజుల ఆటలతో మాత్రం కనువిందుగా ఎంతో బాగా మాత్రం లాల్ దర్వాజా బోనాలు మాత్రం జరుపుతున్నారు శ్వేత.
Right Supriya, thank.